అందరికీ నమస్కారం అండి. ఈరోజు పన్నీర్ మసాలా కర్రీ వండుకుందాం. ముందు పన్నీర్ కట్ చేసుకుందాం ముక్కలుగాను. కట్ చేసుకొని ఫస్ట్ బౌల్లో తీసుకుందాం. మ్యారినేట్ చేసుకోవడానికి కారం, ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఇట్లా కలుపుకుందామండి. ఫస్ట్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. పన్నీర్ వేసుకుందామండి. మ్యాగ్నేట్ చేసినవి లైట్గా ఫ్రై చేసుకుందామండి, ముక్కలు అవ్వకుండా. వేగిపోయండి, తీసుకుందాం ముందుగా. అదే నూనెలో 2 ఆనియన్స్ వేసుకుందామండి, ఫ్రై చేసుకుందాం. ఇవి సగం ఫ్రై అయితే చాలండి. ఉల్లిపాయలు వేగాయండి సగం. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి వేసుకుందాం. ఇవి కొంచెం వేగాలి. అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందామండి. 3 స్పూన్లు దాల్చిన చెక్క, 2 ఇలాచి, లవంగ, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర. మిక్సీ పట్టుకుని పేస్ట్ వేసుకుందాం. 2 పచ్చిమిర్చి వేసుకుందాం. వేగిందండి. కొంచెం దానికి కూరకు సరిపడా సాల్టు, ధనియాల పౌడర్, వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్, కొంచెం పసుపు, 2 స్పూన్లు కారం, కొంచెం వేగాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 స్పూను, 4 స్పూన్లు పెరుగండి. ఇది పుల్లగా ఉండకూడదు, ఫ్రెష్గా ఉండాలి. కలుపుకోవాలండి ముక్కలు లేకుండా. లైటింగ్ వస్తుందా? ఆయిల్ పైకి వచ్చిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఆయిల్ పైకి వచ్చిందండి. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం, పన్నీర్ ముక్కలు. మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. కసూరి మేతి వేద్దామండి. ఒకసారి కలుపుకుందాం. కూర అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసి దించుకుందాం. కర్రీ అయిపోయిందండి. ఇట్లా చేయండి, ట్రై చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా ఛానల్ పెట్టాము.